దక్షిణాఫ్రికాతో జరిగిన మూడో వన్డేలో టీమిండియా సూపర్ షోతో సిరీస్ను 2-1తో సిరీస్ కైవసం చేసుకుంది బ్రో. ఏం మ్యాచ్ రా బాబు, పూర్తిగా ఒక పక్క నుంచి ఒక పక్కకు భారత్ డామినేషన్. కానీ మన బౌలర్లు వాళ్ళని 47.5 ఓవర్లలోనే 270కి ఆల్అౌట్ చేశారు. హీరో ఎవరంటే కుల్దీప్ యాదవ్. 10 ఓవర్లు 41 ఇచ్చి 4, మళ్ళీ స్పిన్ మ్యాజిక్. పక్కన ప్రసిద్ధ్ కృష్ణ కూడా 4 వికెట్లు పడగొట్టి డీకాక్ నుంచి మిల్లర్ వరకు అందరినీ పెవిలియన్ చేర్చాడు. ఇద్దరు కలిసి 8 వికెట్లు. దక్షిణాఫ్రికా పూర్తిగా షాక్. 271 చేజ్ అంటేనే ఒకసారి టెన్షన్. కానీ మన ఓపెనర్లు రోహిత్, యశస్వి ఏకంగా 155 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ ఇచ్చేశారు. రోహిత్ 73 బంతుల్లో 75, యశస్వి 121 బంతుల్లో అజేయంగా 116, వన్డేల్లో తన తొలి సెంచరీ. ఈ 155 రన్స్ పార్ట్నర్షిప్ దక్షిణాఫ్రికాపై రెండో అత్యధిక ఓపెనింగ్ స్టాండ్. అంతేకాదు, రోహిత్ 27 రన్స్ చేసినప్పుడే అంతర్జాతీయ క్రికెట్లో 20,000 రన్స్ పూర్తి చేసి సచిన్, ద్రావిడ్, కోహ్లీ తర్వాత నాలుగో భారతీయుడిగా చరిత్ర సృష్టించాడు. విరాట్ కోహ్లీ మళ్లీ ఫామ్లో. కేవలం 40 బంతుల్లోనే 76వ వన్డే 50, మొత్తం 45 బంతుల్లో 65 not out. ఈ సిరీస్లో 2 సెంచరీలు, ఒక అర్ధ సెంచరీ. కింగ్ ఎప్పట్లాగే రాణిస్తున్నాడు. చివరికి 10.1 ఓవర్లు 9 వికెట్లు మిగిలి ఉండగానే భారత్ లక్ష్యాన్ని ఛేదించేసింది. ఏకంగా 59 బంతులు మిగిల్చి గెలిచింది. ఇదేం డామినేషన్ రా బాబు. Kuldeep spin, Prasidh pace, Rohit class, Yashasvi century, Kohli finishing, ఇదంతా కలిసి టీమిండియా అద్భుత విజయం సాధించి సిరీస్ను 2-1తో సొంతం చేసుకుంది.